మా షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate no -5 దగ్గర ఉంది. మనకి 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, varieties, all varieties ఉంది. టవల్స్, లుంగీలు అన్ని వెరైటీస్ ఉంది. మ్యారేజ్ కస్టమర్ వచ్చినా కూడా అన్ని వెరైటీస్ దొరుకుతుంది. టవల్స్, లుంగి, A to Z బట్టల దానిలో ఏం వెరైటీస్ ఉంది, ఇది అన్ని A to Z దొరుకుతుంది. మీరు షాప్లో వచ్చి చూస్తున్న చాలా వెరైటీస్ ఉంది. ఈ రోజు మనం థర్డ్ ఫ్లోర్ ఉంది. థర్డ్ ఫ్లోర్ కేటలాగ్ వీడియో చేస్తా. మీ రాజలక్ష్మి వీడియోస్ చూడండి, కంటిన్యూ వస్తుంది. ఒక రోజు కాకుండా ఒక రోజు డైలీ వీడియో వస్తుంది ఉంది. వీటి కంటిన్యూ వీడియోస్ వస్తే అర్థమవుతుంది. 1 మంత్లో 30 వస్తుంది, 30 వీడియో కంటిన్యూ వస్తుంది. మీరు కంటిన్యూ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ రోజు మనం థర్డ్ ఫ్లోర్ ఉన్నాం. థర్డ్ ఫ్లోర్ వీడియో చేస్తాం. క్యాటలాగ్ ఐటమ్, డిఫరెంట్ కలెక్షన్ మన దగ్గర ఏం రన్నింగ్ ఉంది ఇది ఒకసారి చూపిస్తాను. ఏ టైప్లో ఉంది, ఏ టైప్ సారీ చూడండి. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి. బిగ్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ చూడాలా, సారీస్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ సారీస్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. మంచి కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా అట్లా ఇచ్చినారు చూడండి. ఏ టైప్ బ్లౌజ్ ఇచ్చినా డిఫరెంట్ గా ఉంది, వెరైటీస్ గా ఉంది. కేటలాగ్ కూడా ఉంది, డిజైన్ కూడా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఏ టైప్ దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్ ఇచ్చినారు, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఏ టైప్ లో ఉంది. దీనికి కలర్ షార్ట్ చూడాలా, కలర్ షార్ట్ ఏ టైప్ చూడండి, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది ఒక్కొక్క సారీస్ కి ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా మొత్తం 8 పీస్ వస్తుంది. 8 పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఒక్క శారీస్ అయితే 765 రూపాయలు రేట్ పడుతుంది. 765 రూపీస్ వన్ పీస్ కి రేట్ పడుతుంది. ఈ టైప్ లో ఎట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో సారీస్ వస్తుంది. బిగ్ బార్డర్, ఈ టైప్ లో బిగ్ బార్డర్ సారీస్ ఇప్పుడు అట్లా చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. ఈ టైప్ లో 8 పీస్ వస్తుంది. 8 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఓన్లీ సేలింగ్ గురించి ఇస్తా, ఒకటొకటి అయితే రాదు. ఓన్లీ అమ్మడానికి వాళ్ళ కస్టమర్ ఇస్తా. ఇది కేటలో కూడా ఏ టైప్ లో వస్తుంది. 8 చీరలు కూడా ఇక్కడ రెడీగా ఉంది. ఏ టైప్ లో సెట్ అయి వస్తుంది. మనకి అన్ని పీస్ కావాలి, అన్ని పీస్ ఇస్తా. ఒక్క పీస్కి రేట్ పడుతుంది 765 రూపాయలు. మీకు 100 పీస్ కావాలా 100 పీస్, 1000 పీస్ కావాలా 1000 పీస్ ఇస్తా. ఒకటే ఐటమ్కి ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది ఉంది చూడండి. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. శారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ గా మంచి వెరైటీస్ డిఫరెంట్ గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ శారీ చూడాలి, దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఒక శారీస్ కి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ కంపల్సరీ రాదు. ఏ టైప్ లో కేటలాగ్ కూడా చూడాలా, కేటలాగ్ కూడా ఒకసారి దీనికి ఇచ్చినారు చూడండి. ఒక చీరలకి రేట్ పడుతుంది మనకి 475 రూపాయలు, ఓన్లీ 475 రూపీస్ పడుతుంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Avika company Surat item, smooth varieties, చాలా best collection, super running item ఉంది చూడండి. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో సారీ చూడండి, టోటల్ డిజైనర్ సారీస్ ఉంది. ఫ్యాన్సీ ఆల్ డిజైనర్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది ఏ టైప్ లో ఇచ్చినారు, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఏ టైప్ పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి, పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు.
దీనికి సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఈ టైప్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి కంపల్సరీ షర్ట్ why తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అస్సలు రాదు. ఓన్లీ సేలింగ్ వాళ్ళ కస్టమర్ మాత్రమే ఇస్తా, అమ్మడానికి వాళ్ళ కస్టమర్ మాత్రమే ఇస్తా. ఇదైతే combo type, combo to combo packing వస్తుంది. ఈ టైప్ లో క్యాటలాగ్ చూసుకోవచ్చు. క్యాటలాగ్ ఉందలాగా ఎగ్జిట్ మోడల్ వస్తుంది. ఇది మన ఒక సీరియల్ రేట్ పడుతుంది ఓన్లీ 530 రూపీస్. చాలా స్మూత్ మెటీరియల్ ఉంది. ఈ స్మూత్ మెటీరియల్ డిఫరెంట్ గా ఇచ్చినారు. ఈ టైప్ లో ఇటాలియన్ క్లాత్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. వెరైటీస్ మంచి వెరైటీస్ ఉంది. ఇటాలియన్ క్లాత్ చెప్తారు దీనికి, చాలా స్మూత్ క్లాత్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. టోటల్ ఫ్యాన్సీ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. మంచి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. Fancy strip cloth, total fancy item చూపిస్తా. బ్లౌజ్ కూడా చూడండి, ఏ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు. సారీ చూడండి, ఈ టైప్ సారీస్ కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Fancy type saris all over matching ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. డిజైన్ అట్లా ఇచ్చినారు చూడండి. ఇది బార్డర్ కి టెంపుల్ టైప్ బార్డర్ డిజైన్ ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది. టెంపుల్ బార్డర్ టైప్ లో వెరైటీస్ ఇచ్చిన, పళ్ళుకు డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా ఒకసారి మీరు ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి. ఇది కూడా మంచి కలెక్షన్ ఇచ్చినారు. ఇది మోడల్ కి ఒక్కొక్క సారీస్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వస్తుంది. ఇది కూడా అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఓన్లీ అమ్మడాల వాళ్ళ కస్టమర్ కి మాత్రమే ఇస్తా. ఇది ఒక్క సీరియల్ మన రేట్ పడుతుంది ఓన్లీ 510 రూపీస్. 510 రూపాయలు ఒక్క సీరియల్ రేట్ పడుతుంది. కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. క్యాటలాగ్ చూడాలా, దీనికి క్యాటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో క్యాటలాగ్ కూడా ఇచ్చినారు. మంచి కలెక్షన్, సూపర్ నెంబర్ 1 వెరైటీస్ ఉంది. ఓన్లీ 510 రూపీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి varieties. Weaving border all over ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, దీనికి బ్లౌజ్ కూడా చూడండి, డిఫరెంట్ గా ఇచ్చినారు. వీవింగ్ బార్డర్ క్లాత్ చాలా మెథడ్ ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా ఫ్యాన్సీ క్లాత్ ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. మెటీరియల్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పళ్ళు కూడా చూడండి, చాలా మంచి పళ్ళు ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఉంది, డిజైన్ కలర్ మ్యాచింగ్ అట్లాంటి ఇచ్చినారు. ఇది కూడా ఒకసారి చూడండి. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి, సిద్ధార్థ్ సిరియాన్స్ కంపెనీ వెరైటీస్ ఉంది. మెత్తటి ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ లో కేటలాగ్ వస్తుంది. 8 పీస్, 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ క్వాలిటీ చూడండి, అట్లాంటి స్మూత్ మెటీరియల్ ఇచ్చినారు. ఈ టైప్ లో పట్టు టైప్ లో వెరైటీస్ ఇచ్చినారు. ఇటాలియన్ క్లాత్ ఉంది, ఈ క్లాత్ పేరు ఉంది ఇటాలియన్ క్లాత్ ఉంది. లైట్ వెయిట్ పట్టు టైప్ లో సారీస్ ఉంది, ఇటాలియన్ క్లాత్ చెప్తారు. వీవింగ్ బార్డర్ డిఫరెంట్ గా ఉంది. క్వాలిటీ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఇది ఒకసారి రేట్ పడుతుంది 720 రూపాయలు. దీనికి ఒకసారి కేటలాగ్ చూడాలి, ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఈ టైప్ లో కేటలాగ్ ఇచ్చినారు చూడండి, బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది చూడండి. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ సోలర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్ లో సారీస్ సోలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, టోటల్ గా వెరైటీస్ అట్లా ఇచ్చినారు. సిల్వర్ బార్డర్ డిఫరెంట్ గా ఇచ్చినారు. సారీ చూడండి, ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా అట్లా బ్లాక్ డిజైన్ ఇచ్చినారు. దీని టోటల్ సారీ చూడండి మీరు ఒకసారి, సారీస్ కూడా ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. సిల్వర్ బార్డర్ సారీస్ కి అట్లా సిల్వర్ బార్డర్ కిందకి ఇచ్చినారు. ఇది సారీస్ ఒకసారి మొత్తం చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తా, డిఫరెంట్ గా ఉంది, మంచి కలెక్షన్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్ లో ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా.
వినమ్ర కంపెనీ డిఫరెంట్ గా ఉంది. వినమ్ర కంపెనీ సూరత్ లో ఈ టైప్ లో వెరైటీస్ చూడండి. టోటల్ ఫ్యాన్సీ కలెక్షన్ చూపిస్తా. కేటలాగ్ లో కూడా టోటల్ గా ఫ్యాన్సీ వెరైటీస్ వస్తుంది. ఇదే కలెక్షన్ మొత్తం చూపిస్తా మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ ఇది లేలియన్ క్లాత్ లో ఇచ్చినారు. లేలియన్ క్లాత్ డిఫరెంట్ గా ఇచ్చినారు చూడండి. ఈ టైప్ లేలియన్ మెటీరియల్ ఉంది, డిఫరెంట్ గా ఉంది. లేలియన్ ఫ్యాన్సీ టైప్ లో ఇచ్చినారు. ఇది కూడా అట్లా సెట్ why తీసుకోవాలా. దీనికి కూడా ఈ టైప్ లో 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. ఒక్కో చీరలకి మన రేట్ పడుతుంది ఓన్లీ 535 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ చూడండి. టోటల్ డిజైనర్ సారీస్ ఉంది, ఫ్యాన్సీ సారీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి. మీరు మెయిన్ డిజైన్ సెలెక్టెడ్ ఉండాలా, మనం తీసుకోపోయినా సరుకు ఆగిపోవద్దు, పీస్ టు పీస్ అయిపోవాలా. ఈ టైప్ లో చూడండి. బ్లౌజ్ కూడా చూడండి, ఎవరికంతా సరిపోతుంది. ఫుల్ లెంత్ ఉంది చూడండి. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ టైప్ ఉంది సారీస్ ఆల్ ఓవర్. ఏ టైప్ సారీ చూడాలా, సారీస్ కూడా చూసుకొచ్చి దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా చూడాలా. మీకు ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ కాంట్రాస్ట్ కి ఇచ్చినారు. బార్డర్ పళ్ళు సారీస్ డిఫరెంట్ గా చిన్న బార్డర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్ పైకి చిన్న బార్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా. కలర్ మ్యాచింగ్ మీకు ఇది కూడా ఒకసారి చూపిస్తా. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. దీనికి కలర్ కూడా కలర్ మ్యాచింగ్ చూడండి. ఒక్కొక్క మోడల్ కి total colour matching different different ఇచ్చినారు. 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 కలర్ అలగ్ అలగ్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. కలెక్షన్ అయితే చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రేట్ తక్కువ ఉంది. ఒక్క చీరలకి మన రేట్ పడుతుంది 760 రూపాయలు, ఓన్లీ 760 రూపాయలు. క్వాలిటీ మెటీరియల్ చూడండి ఒకసారి మీరు. ఈ టైప్ లో మెటీరియల్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సారీస్ చూడండి, నెంబర్ 1 వెరైటీస్ ఉంది. కలెక్షన్ సూపర్ ఉంది. దీనికి కేటలాగ్ చూడాలా, కేటలాగ్ కూడా ఈ టైప్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. 760 రూపాయలు ఓన్లీ వన్ పీస్ కి 760.
पर्वत भैया काउंटर के पास आओ जल्दी।
కేటలాగ్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. వెరైటీస్, కలర్ మ్యాచింగ్, డిజైన్ అన్ని చూడండి. ఇది మొత్తం 8 పీస్ ఒకేసారి తీసుకోవాలా. క్వాలిటీ కలెక్షన్ గురించి ఏం డౌట్ పడవద్దు మీరు, అన్ని సెలెక్టెడ్ ఐటమ్ ఇస్తా. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. మొత్తం సారీస్ ఫుల్ సీక్వెన్స్ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. మొత్తం సారీ ఒకసారి మీరు చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సీక్వెన్స్ వరకు ఉంది. సారీస్ ఆల్ ఓవర్ డిఫరెంట్ గా ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్ గా మొత్తం ఫుల్ సీక్వెన్స్ బ్లౌజ్ ఇచ్చినారు. సారీస్ కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్ గా ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ గా మంచి వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా చూపెట్టాలి. ఇది కూడా మీకు ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపిస్తా. ఈ టైప్ లో ఇచ్చినారు with latkan, all over with latkan saris కి ఇచ్చినారు. మొత్తం సారీస్ ఫుల్ సీక్వెన్స్ వర్క్ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఒకసారి ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 8 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఓన్లీ సేలింగ్ గురించి ఇస్తా. దీనికి కేటలాగ్ చూడాలా, కేటలాగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఏ టైప్ లో కేటలాగ్ ఇచ్చినారు, డార్క్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు చూడండి. డిఫరెంట్ గా టోటల్ గా కేటలాగ్ ఉంది. ఈ టైప్ లో కేటలాగ్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఒక చీరలకి మన రేట్ పడుతుంది ఓన్లీ 525 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి varieties, designer saris, fancy designer saris ఉంది. ఈ డిజైన్ టైప్ సారీస్ ఆన్లైన్ లో చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. టోటల్ సారీస్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. పళ్ళు బ్లౌజ్ ఏ టైప్ ఇచ్చినారు ఇది కూడా ఒకసారి మీకు సారీస్ చూపిస్తా. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు సారీస్ కి. వివింగ్ బార్డర్ సారీస్ కంటెంట్ చూడాలా, ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది ఈ టైప్ ఇచ్చినారు. ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. అట్లానే ఇచ్చినారు. ఇది ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ మీకు ఒకసారి చూపిస్తా. ఏ టైప్లో ఇచ్చినారు. మంచి కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ మీకు చూడాలా. కలర్ మ్యాచింగ్ కూడా ఏ టైప్లో చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఇది కూడా 8 పీస్ వస్తుంది. ఒకటే మోడల్కి 8 పీస్ వస్తుంది. 8 పీస్ మొత్తం అట్లాంటి ఒకటేసారి సెట్ why తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. క్వాలిటీ నెంబర్ 1 ఉంది. ఓన్లీ 450 రూపాయలు, ఓన్లీ 450 రూపీస్ వన్ పీస్ రేట్ పడుతుంది. 8 పీస్ ఉంది. 8 పీస్ ఎట్లా కంపల్సరీ సెట్ why తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు, ఓన్లీ అమ్మడానికి వాళ్ళకి. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్. ఫ్లవర్ చూడండి, చాలా ఫ్లవర్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. Weaving border all over saris all over border ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ చూడండి, ఏ టైప్ బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ చూడండి, సారీస్ కూడా చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఏ టైప్లో ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఏ టైప్లో ఉంది సారీ చూడండి. ఫస్ట్ అయితే ఈ type saris all over different varieties ఇచ్చినారు చూడండి. ఈ type saris fancy type total saris ఇచ్చినారు. డిఫరెంట్గా కలెక్షన్ ఉంది. రేట్ దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా ఒకసారి చూడండి. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా 8 పీస్ వస్తుంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. సింగిల్ సింగిల్ ఏం రాదు, ఓన్లీ సేలింగ్ గురించి ఇస్తా. ఒకటి ఒకటి ఏం రాదు. 8 పీస్ వస్తుంది. 8 పీస్ ఒకేసారి సెట్ why తీసుకోవాలా. సింగిల్ సింగిల్ పీస్ అస్సలు రాదు. మన ఒక చీరలకి రేట్ పడుతుంది 465 రూపాయలు, ఓన్లీ 465 రూపీస్. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, వివింగ్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి సారీస్ ఫ్లవర్ చూడాలా, ఫ్లవర్ కూడా చూడండి ఒకసారి సారీస్కి. ఈ టైప్ సారీస్ చూడాలా, సారీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి సారీ చూడాలి, ఏ టైప్ సారీ చూడండి. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఏ టైప్లో చూడండి, ఫుల్ బ్లౌజ్ డిఫరెంట్గా ఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు సారీస్కి. దీనికి సారీస్ చూడాలా, సారీస్ కూడా మంచి వెరైటీస్, మంచి collection, designer saris, online saris. ఈ టైప్లో చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. ఆన్లైన్ అమ్ముతా వాళ్ళ కస్టమర్కి చాలా ఏ టైప్లో అడుగుతారు, లైక్ చేస్తారు. మా దగ్గర కూడా చాలా కస్టమర్ ఆన్లైన్లో ఏ టైప్లో లైక్ చేస్తారు, తీసుకువెళ్తారు. ఈ టైప్ రిపీట్ కూడా అడుగుతూ ఉన్నారు. దీనికి 9 పీస్ వస్తుంది, 9 మోడల్ వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి. కలర్ మ్యాచింగ్ డిజైన్, మొక్కటి border, fancy type collection, design కూడా టోటల్ ఫ్యాన్సీ ఇంగ్లీష్ లేటెస్ట్ మోడల్. దీనికి కలర్ మ్యాచింగ్ 9 కలర్ ఉంది చూడండి. 9 పీస్ కూడా డిఫరెంట్గా ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్లో మొత్తం సెట్ why వస్తుంది, సింగిల్ పీస్ ఏం రాదు. దీనికి క్యాటలాగ్ చూడాలా, క్యాటలాగ్ కూడా మన దగ్గర ఉంది. ఈ టైప్ క్యాటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఒక్క చీరలకి రేట్ పడుతుంది 650 రూపాయలు, ఓన్లీ 650 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Fancy sequence work type saris all over ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, ఎట్లాంటి సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఎట్లా బ్లౌజ్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డైన్స్ అండ్ డిజైన్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, ఈ టైప్లో డిజైన్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ చూడండి, సీక్వెన్స్ వర్క్ ఆల్ ఓవర్ సారీస్కి ఇచ్చినారు. దీనికి పళ్ళు సారీస్ డిజైన్ ఏ టైప్ ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఏ టైప్ కలర్ మ్యాచింగ్, 8 కలర్ మ్యాచింగ్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. 8 కలర్ 8 డిజైన్ టోటల్గా అలగ్ అలగ్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, అట్లా ఇచ్చినారు. ఇది కూడా అట్లా మొత్తం 8 పీస్ వస్తుంది. 8 పీస్ అట్లా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ సేలింగ్ గురించి ఇస్తా, ఒకటైతే అస్సలు రాదు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఈ టైప్లో క్యాటలాగ్ ఉంది. ఇది సారీస్ ఉంది లెక్క క్యాటలాగ్ ఏ టైప్లో ఇచ్చినారు చూడండి డిఫరెంట్గా. ఇది క్యాటలాగ్ ఉంది లెక్క ఎగ్జిట్ మోడల్ వస్తుంది. సింగిల్ సింగిల్ పీస్ మోడల్కి ఒకటి ఒకటి వస్తుంది. ఒక సారీస్కి రేట్ పడుతుంది ఓన్లీ 520 రూపీస్. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. వివింగ్ బార్డర్ సారీస్ టోటల్ చూడండి. ఆన్లైన్లో ఏ టైప్లో మంచిగా రన్నింగ్ ఉంది. సారీస్ చూడండి, ఆల్ ఓవర్ ఏ టైప్లో సారీస్ చూడండి. దీనికి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్కి ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ చూడాలి, ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీంట్లో ఏ టైప్ సారీస్ ఎట్లా colour matching different different colour matching వస్తుంది. టోటల్ సారీస్ ఏ టైప్ చూడండి డిఫరెంట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఏ టైప్లో ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ సారీస్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్లో పళ్ళు కూడా చాలా బెస్ట్ కలెక్షన్. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ పళ్ళు కూడా మంచి వెరైటీస్ లేటెస్ట్ ఇచ్చినారు. ఇది మన ఒక సారీస్కి రేట్ పడుతుంది ఓన్లీ 550 రూపీస్. ఒక సీరియల్కి 550 రూపాయలు పడుతుంది. ఇవి కూడా అట్లాంటి సెట్ వస్తుంది, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ సెల్లింగ్ వాళ్ళ కస్టమర్కి ఇస్తా, ఒకటొకటి అయితే అసలు రాదు. ఇదో మ్యారేజ్ కస్టమర్ వచ్చినా కూడా మొత్తం 8 పీస్ సెట్ why తీసుకోవాలా. సింగిల్ పర్సనల్గా సింగిల్ పీస్ తీసుకోవాలా కూడా ఇది సెట్ why తీసుకోవాలా, సింగిల్ అయితే అస్సలు రాదు. ఒక సీరియల్ రేట్ పడుతుంది ఓన్లీ 550 రూపీస్. ఏ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఓన్లీ వైట్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఇచ్చినారు. మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. శారీస్ ఆల్ ఓవర్ చూడండి ఒకసారి మీరు, లెలియన్ క్లాత్ డిఫరెంట్గా ఉంది. శారీ చూడండి చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బ్లౌజ్ అయితే చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. ఎట్లా బార్డర్ ఉంది అట్లాంటి బ్లౌజ్ ఇచ్చినారు. Border blouse colour combination saris ఉందా శారీస్కి లుక్ వస్తుంది. దీనిలో బట్టి శారీస్ కూడా మనం కూడా మెయింటెనెన్స్ చేస్తా అట్లా కస్టమర్ కూడా హ్యాపీగా తీసుకోపోతారు. దీనికి ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా చూడండి. దీనికి పళ్ళు బ్లౌజ్ శారీస్ చూడండి. ఓన్లీ దీనికి వైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. వైట్ కలర్ కాంబినేషన్ పైన ఓన్లీ శారీస్కి బార్డర్ కలర్ మాత్రం చేంజ్, శారీస్ బార్డర్ కలర్ మాత్రం చేంజ్ వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇది కూడా 8 పీస్ వస్తుంది. 8 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ సేలింగ్ గురించి ఇస్తా, ఒకటొకటి అస్సలు రాదు. ఈ టైప్ సారీ చూడండి డిఫరెంట్గా అట్లా వెరైటీస్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. దీనికి కేటలాగ్ చూడాలి, కేటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఒక్క సీరియల్కి మన రేట్ పడుతుంది 550 రూపాయలు, only 550 rupees. White colour combination different collection ఉంది చూడండి. సారీ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. With mirror saris all over piping border saris different varieties ఉంది. దీని టోటల్ సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు. Foil print with mirror saris all over saris A type ఇచ్చినారు. మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఉంది. సారీస్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు. సారీస్ ఒకసారి మీరు చూడండి. ఆల్ ఓవర్ గడీలు ఇచ్చినారు, జరీ గడి ఉంది, ఆల్ ఓవర్ జరీ ఉంది. With mirror all over with mirror saris ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ సారీస్ ఏ టైప్లో ఇచ్చినారు ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఏ టైప్ సారీ చూడండి with piping with mirror saris. పళ్ళు కూడా చాలా హైలైట్ పళ్ళు ఇచ్చినారు. విత్ మిర్రర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు పళ్ళుకి అయితే. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. దీనికి ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ మొత్తం అట్లా సెట్ టు సెట్ తీసుకోవాలా, సింగిల్ సింగిల్ ఏం రాదు. ఏ టైప్లో 8 కలర్ మ్యాచింగ్ ఉంది.
8 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, ఒకటి అస్సలు రాదు. దీనికి ఏ టైప్ క్యాటలాగ్ చూడాలి, క్యాటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్లో క్యాటలాగ్ వస్తుంది. ఒక సారీస్కి రేట్ పడుతుంది ఓన్లీ 525 రూపీస్. చూడండి, ఆకల్ డిజైన్ ఇచ్చినారు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చూడాలా, సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ టైప్లో సారీస్ చూడండి, డిఫరెంట్గా ఉంది. ఈ టైప్లో సారీస్ ఆకల్ డిజైన్ ఇచ్చినారు, బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. సారీస్ బ్లౌజ్ పళ్ళు డిఫరెంట్గా ఏ టైప్లో ఇచ్చినారు చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు, మంచి కలెక్షన్. బార్డర్ వీవింగ్ బార్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఏ టైప్లో ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి జస్ట్ వీడియో గురించి చూపిస్తా. ఈ టైప్లో కలర్ చార్ట్ డిజైన్ అట్లా ఉంది, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. సారీస్ పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి ఈ టైప్ చూడండి, డిఫరెంట్గా చూపిస్తాను. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇవి లైట్ వెయిట్ సారీస్ ఉంది, మెత్తటి క్వాలిటీ ఉంది, స్మూత్గా వెరైటీ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఇవి కూడా 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ మొత్తం అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఒక్క చీరకి రేట్ పడుతుంది 595 రూపీస్, ఓన్లీ 595 రూపీస్. ఏ టైప్లో క్యాటలాగ్ చూసుకోవచ్చు. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ బాందని మోడల్ ఉంది. బాందని ఆన్లైన్లో ఏ టైప్లో చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. నారాయణపేట కలర్ ఉంది సారీస్కి, బాందని మోడల్ ఉంది. ఏ టైప్ సారీ చూడండి, మంచి కలెక్షన్, సూపర్ వెరైటీస్. బ్లౌజ్ కూడా వివింగ్ బార్డర్ ఇచ్చినారు, వివింగ్ బార్డర్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ ఏ టైప్ ఇచ్చినారు, వివింగ్ బార్డర్. ఏ టైప్లో ఆన్లైన్లో ఫుల్ రన్నింగ్ ఉంది బాందని మోడల్. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఏ టైప్ ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపిస్తా. దీనికి కలర్ మ్యాచింగ్ అట్లా ఇచ్చినారు, ఇది కూడా ఒకసారి చూపిస్తా. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఒకసారికి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది, 8 పీస్ అట్లా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ అమ్మడానికి వాళ్ళ కస్టమర్ ఇస్తే ఒకటొకటి అస్సలు కంపల్సరీ రాదు. ఓన్లీ 525 రూపీస్ విత్ GST, మళ్ళీ GST ఏం లేదు, ఇంక్లూడింగ్ GST. Sir చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సూపర్ నెట్ కోటా టైప్లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇచ్చినారు. Fancy weaving border all over సారీస్కి ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూసుకొచ్చి దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా చూపెట్టాలా, ఇది కూడా చూపిస్తా. ఈ టైప్ బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. వివింగ్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. దీనికి colour matching design 9 piece వస్తుంది. 9 పీస్ మొత్తం అట్లా సెట్ అయి వస్తుంది. సారీ చూడండి, డిఫరెంట్గా ఉంది, ఫ్లవర్ కూడా డిఫరెంట్ ఉంది, సెలెక్టెడ్ ఐటమ్ ఉంది. ఈ type saris total saris colour piece వస్తుంది, 9 పీస్ వస్తుంది. 9 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయి వస్తుంది. ఇది పళ్ళులు కూడా అట్లా ట్రస్ డిజైన్ ఇచ్చినారు. దీనికి ఒక్క డిజైన్కి 9 పీస్ వస్తుంది. 9 పీస్ మొత్తం అట్లా ఈ టైప్ సెట్ వస్తుంది. సింగిల్ పీస్ రాదు, ఓన్లీ సెట్ కంపల్సరీ. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. ఏ type different different colour matching ఉంది. ఇవి 9 పీస్ వస్తుంది, 9 పీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. మొత్తం ఇది 9 పీస్ సెట్ వస్తుంది, సింగిల్ అయితే రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. 1 పీస్ 9 పీస్ వస్తుంది. ఇది ఎట్లా వస్తుంది క్యాటలాగ్ ఉంది చూసుకోవచ్చు. ఇది ఒక్క సారీస్కి రేట్ పడుతుంది 550 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బిగ్ బార్డర్ ఇచ్చినారు, బిగ్ బార్డర్ చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. పట్టు టైప్లో ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఏ type colour matching design saris చూడాలా. దీనికి సారీస్కి బ్లౌజ్ చూడండి ఫస్ట్ అయితే. ఈ టైప్ బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు, బిగ్ బార్డర్ ఇచ్చినారు. బిగ్ బార్డర్ ఇప్పుడు చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది, పెద్ద బార్డర్లే ఈ టైప్లో మంచిగా రన్నింగ్ ఉంది. దీనికి టోటల్ సారీస్ చూడండి మీరు, ఏ టైప్ సారీస్ ఇచ్చినారు. దీనికి టోటల్ సారీస్ ఏ టైప్ ఇచ్చినారు, దీనికి కలర్ మ్యాచింగ్ అట్లా ఇచ్చినారు. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ టైప్ చూడండి, బిగ్ బార్డర్. ఈ బిగ్ బార్డర్ ఇప్పుడు మంచిగా రన్నింగ్ ఉంది. ఈ టైప్లో పెద్ద బార్డర్ అట్లా వస్తుంది. పెద్ద బార్డర్ డోలా సిల్క్ హెవీ క్వాలిటీ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఫుల్ రన్నింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. 9 పీస్ వస్తుంది. 9 పీస్ మొత్తం సెట్ వస్తుంది, సింగిల్ రాదు. ఈ టైప్లో చూడండి, టోటల్గా 9 పీస్ వస్తుంది. ఒక మొత్తం ఈ టైప్ 9 పీస్ ఇచ్చినారు. 9 పీస్ ఈ టైప్లో మొత్తం సెట్ వస్తుంది. ఈ టైప్లో చూసుకోవచ్చు మనం. టోటల్ 9 పీస్ ఇచ్చినారు. ఈ టైప్ 9 పీస్ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఇది ఒక సీరియల్కి రేట్ పడుతుంది 765 రూపాయలు, 765 రూపీస్ పడుతుంది. ఈ టైప్ క్యాటలాగ్ కూడా చూడాలా, క్యాటలాగ్ కూడా ఉంది చూడండి ఈ టైప్. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీ పెట్టుకున్నా మీరు కంటిన్యూ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది, ఐడియా కూడా దొరుకుతుంది. ఏ టైప్ కలెక్షన్ ఉంది, ఏ టైప్ కలెక్షన్ రన్నింగ్ ఉంది, ఏం ఐటమ్ రన్నింగ్ లేదు, ఇది కూడా మీకు ఐడియా దొరుకుతుంది. న్యూ బిజినెస్ చేస్తే వాళ్ళు కూడా కొన్ని స్టార్ట్ 10,000 చేస్తా మనకు పికప్ అయిపోతుంది. వెరైటీస్ మంచి సెలెక్టెడ్ చేసి తీసుకుపోయినా 101% సక్సెస్ఫుల్ అవుతుంది. రాంగ్ ఐటమ్ తీసుకుపోవద్దు. మీకు ఐడియా లేకపోతే మనకి అడగండి, నేను సెలెక్టెడ్ ఐటమ్ ఇస్తా, మీకు పర్ఫెక్ట్ రన్నింగ్ ఐటమ్ ఇస్తా. ఇంకా వెరైటీస్ ఇంకా కలెక్షన్ చాలా ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ why మనం వీడియో చేస్తా, 6 ఫ్లోర్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ why ఒక్కొక్క వీడియో కంటిన్యూ చేస్తా, మీరు చూస్తే ఐడియా దొరుకుతుంది. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.